ఓకే, నమస్తే అండి. నా పేరు వచ్చేసి Madhu. నేను ఇట్లా మాక్స్ సీడ్స్ కంపెనీ ఎంప్లాయీని. ఈరోజు మన కలగట్ల గ్రామానికి రావడం జరిగింది. కలగట్ల గ్రామము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈరోజు మనము రావడానికి కారణం ఏంటంటే, కలగట్ల గ్రామంలో మన ఆయన పేరు వచ్చేసి రామాంజనేయులు, అంటే వాగానే రామాంజనేయులు అంటారు ఆయన పేరు. ఆయన గారి పొలంకి వచ్చినాము. దాదాపు అంటే ఆయన మాక్స్ సీడ్ కంపెనీ వారి యజ్ఞ అనే రకాన్ని ఆయన సాగు చేయడం జరిగింది. ఈరోజు మనం జనవరి ఒకటో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము. ఈరోజు మనం ఆయన గారి పొలంలో యజ్ఞ అనే రకాన్ని వేసినారు. ఒకసారి ఆయన గారి పొలం ఈ విధంగా ఉంది, చూద్దాం. ఓకే, చూసుకోవచ్చు. ఆయన గారి పొలంలో ఈ విధంగా ఉంది కాపు. చెట్టుకు చూసుకోవచ్చు కాపు విషయంలో ఇంకా దగ్గర దగ్గర కాపు, ఇంకా పైదాకా కాపు. ఇంకోటి ఇప్పుడు కూడా పూత పట్టింది కూడా విధంగా కాయ అనేది మారుతుంది. దాంతోపాటు నల్లి కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు. చెట్టు నిండా కాపు, నడవడానికి కూడా వీలు లేనటువంటిది. చూసుకోవచ్చు, కింద నుంచి పైదాకా కాపు చూసుకోవచ్చు. పైదాకా కాపు ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు. పొలం కూడా ఈ విధంగా ఉంది. ఇది అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి. ఇది మాక్స్ సీడ్ కంపెనీ వారి యజ్ఞ చూసుకోవచ్చు. మాక్స్ సీడ్ కంపెనీ వారి మాక్స్ సీడ్ కంపెనీ వారి యజ్ఞ చూడొచ్చు. యజ్ఞ మాక్స్ సీడ్ కంపెనీ వారి యజ్ఞ. ఒకటే చెట్టుకి ఎంత కాపు ఉంది చూడండి. కాపుతో పాటు సైజులు దగ్గర దగ్గర కాపు. మనం గమనించినట్లయితే కనుపులు దగ్గర దగ్గర ఉన్నాయి. చెట్టు నిండా కాపు. ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు, చెట్టు నిండా కాపు. వాటితో పాటు సైజులు కూడా చూసుకోవచ్చు. ఏ చెట్టు కన్నా ఏ చెట్టు కన్నా కాపు. అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. మాక్స్ సీడ్ కంపెనీ వారి యజ్ఞ చూసుకోవచ్చు. కాయ కూడా సైజు కూడా చూసుకోండి. ఒకటే కొమ్మకి అన్ని కాయలు పెట్టినా చూడండి. చెట్టు నిండా కాపు. ఇది ఒకటే కొమ్మ ఇది. దేనికైనా చూ దేనికైనా చుట్టుకో చూసుకోవచ్చు. ఏ చెట్టుకైనా కూడా కాపు విషయంలో ఇంకా పైదాకా కాపు. పట్టిన ప్రతి పువ్వు కూడా ఈ విధంగా పింజగా అనేది మారుతుందన్నమాట. మనం చూసుకోవచ్చు. ఇంకా పూత కూడా అలాగే ఉంది. అట్లయితే పట్టిన పూత కూడా ఈ విధంగా పింజ అనేది మారుతుందన్నమాట. అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. మాక్స్ సీడ్స్ కంపెనీ వారి వైశాలి వైశాలి సారీ అండి, ఇది మాక్స్ సీడ్స్ కంపెనీ వారి యజ్ఞ అనే రకం, తేజ రకం ఇది. అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. చూసుకోవచ్చు.
వాటి పోదాం. చూసుకోవచ్చు, నడవడానికి కూడా కష్టంగా ఉందన్నమాట. అంటే ముచ్చుకోపోయింది. ఇంకోటి వైరస్ అనేది కూడా చాలా తక్కువ ఉంది అన్నమాట. అంటే లేదని చెప్పట్లేదు, బట్ మిగతా రకాలతో పోల్చుకుంటే చాలా తక్కువ తట్టుకుంటుంది అన్నమాట. వైరస్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. చూసుకోవచ్చు, పైదాకా కాపు, కాపుతో పాటు సైజులు చూసుకోవచ్చు. కాపు విషయంలో మటుకు కూడా యజ్ఞ మాక్స్ సీడ్స్ కంపెనీ వారి యజ్ఞ. గ్రోతింగ్ ఆగడం లేదు, ఫ్లవరింగ్ కూడా ఆగడం లేదు, కంటిన్యూగా వస్తూనే ఉంది. చూడవచ్చు, పూత పింజ కంటిన్యూగా పడుతూ పోతుంది అన్నమాట. కానీ ముచ్చుకుపోయింది చాలా అనేది, నడవడానికి కూడా కష్టంగా ఉంది. మరి రైతు ఏ విధంగా మందు కొడుతున్నారు కూడా అర్థం కావట్లేదు. ఫైనల్గా ఇదే రకం అండి మాక్స్ సీడ్స్ కంపెనీ వారి యజ్ఞ, కలగట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతు పేరు వచ్చేసి వగ్గాని రామాంజనేయులు. Thank you అండి. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు.